ఇండిపెండెన్స్ డే రోజు అందరూ పది గంటలకు తయారయ్యి ఫ్లాగ్ హోస్టింగ్కి తయారవుతారు. కానీ విచిత్రం ఏంటి అంటే ఇప్పటి వరకు పిల్లలు రాలేదు.
అరే, పిల్లలందరూ ఏరే? అసలుకైతే ఇప్పటివరకు అందరూ రావాలి.
అప్పుడే అందరు పిల్లలు ప్లేగ్రౌండ్కు వస్తారు. వాళ్ల చేతిలో ఫ్లాగ్స్ ఉంటాయి. ఇంకా చాలా మూడు రంగుల బ్యాచెస్ కూడా ఉంటాయి. వెళ్ళి అందరూ సొసైటీలో ఉన్న వాళ్ళందరికీ బ్యాచ్ పెట్టుకోవడానికి ఇచ్చేస్తారు.
కానీ పిల్లలు, మీ దగ్గర వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మేమందరం కలిసి మా పాకెట్ మనీని జమ చేసి వీటన్నిటినీ తీసుకున్నాము.
అందుకేనా మీరంతా ఇంటికి రావడానికి లేటయింది?
అవునమ్మా, మేమందరం కలిసి కొన్నాము.
అది విని అందరూ ఆశ్చర్యపోతారు. కాసేపటికి కాలనీ సెక్రటరీ ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు. అందరూ ఒక్కసారి అంటారు.
భారత్ మాతాకి జై, వందే మాతరం.
భారత్ మాతాకి జై, వందే మాతరం.